ముఖికి ఉత్తర భాగంలో ఉంటాయి ఆ పర్వతాలు. ఆ పర్వతాలే ఈనాడు మనం చూస్తున్న సప్తగిరులు, ఏడు కొండలు. వైకుంఠము నుంచి భూలోకమునకు వరాహావతారంలో స్వామివారు గరుత్మంతుడి ద్వారా తెప్పించారు. అందుకే ఆ కొండల మీద అడుగు పెడుతున్న వాడు అనుక్షణం జాగరూకులై ఉండాలి. ఇవి వైకుంఠం నుంచి వచ్చిన కొండలు. ఈ కొండల మీదకి పవిత్రంగా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక పిచ్చి వేషాలు వేయకూడదు. నడుస్తున్నంతసేపు భక్తితో వెళ్ళాలి. కొంతమంది చెప్పులు లేకుండా వెళ్ళి ఆరోగ్యవంతులు ఉంటారు, కానీ షుగర్ పేషెంట్లకి అది ఇబ్బంది. అందుకే చెప్పులు వేసుకున్నప్పుడు కూడా వాళ్ళు ఏమనుకోవాలంటే, భగవంతుడా నీ మీద కాళ్ళు పెడుతున్నాం, మమ్మల్ని రక్షించను దండం పెట్టుకుని ఎక్కాలట. కొండ మీద మలమూత్రాలు విసర్జించవలసి వస్తుంది కదా, తప్పదు కదా, అక్కడికి వెళ్ళాక మానవులం కదా, మరి అప్పుడు ఏం చేయాలి? భగవంతుడికి అనుక్షణ నమస్కారం చేయాలి. అందుకే కొండ మీద ఉన్నంతసేపు గోవిందా గోవిందా అంటే మీ పాపాలన్నీ కూడా ఏమంటే పోయిందా పోయిందా అని ఒక్కొక్క పాపం పారిపోతాయి. గోవిందా అంటే పాపం పోయిందా, ఇంక రమ్మన్నారా. అందుకని మనం వెళ్ళాలి, అన్ని పనులు చేయాలి, కానీ మన శరీరం నిలబడే పనులే చేయాలి. పాపిష్టి పనులు అక్కడ చేయకూడదు. చేసిన పాపం ఎప్పుడొకప్పుడు అనుభవించాలి. అందరూ ఒకేసారి చావరు, అందరూ యాక్సిడెంట్లోనే చావక్కర్లా. ఏదో ఒకనాడు చేసిన పాపములకు భయంకర నరకాల పాలై అలమటించి మరణిస్తారు. తెలుసునండి, మనం చేసిన పాపాలన్నీ ఆరోగ్యంగా ఉన్నప్పుడు, కొంత పుణ్యం పూర్వపుణ్యం ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా కొంతకాలం అనుభవిస్తాం ఇక్కడ సుఖాలు. మీరు ఒకసారి ఆలోచించండి, హిరణ్యాక్షుడు తొందరగా చచ్చిపోయాడు, కానీ హిరణ్యకశిపుడు 100 సంవత్సరముల కాలం భోగాలు అనుభవించాడు. అంతకాలం దేవతలు కష్టపెట్టాడు. కారణం వాడు తపశ్శక్తి ఉంది. 100 ఏళ్ల తర్వాత చీల్చి పారేశాడు స్వామి. కాబట్టి మన పూర్వజన్మ పుణ్యం కొంతకాలం ఉన్నంత వరకు దేవుణ్ణి తిట్టినా, ఇంకోటి తిట్టినా, పిచ్చివాగుడు వాగినా వెంటనే కష్టాలు రావు. కానీ ఈ పుణ్యం క్రమంగా పోతుంది. రావణాసురుడు కావడానికి ఎంతకాలం పట్టింది? ఆ తర్వాత అనుభవిస్తాడు ఎలాగో వాడి పాపాలు వాడు. నరకాసురుడు ఎంతకాలం బతికాడు, ఎంతమంది ఆడవాళ్ళు బాధ పెట్టాడు. ఆ పాపం కన్న తండ్రి చేతిలో చచ్చి అనుభవించాడు. కృష్ణుడు వచ్చి స్వయంగా చక్రంతో నరికి చంపి పారేశాడు. సత్యభామ చంపలేదు అండి, సినిమా కథలతో వదిలేయండి. సినిమాలు బాగానే ఉంటాయి, చక్క సరియా నాతో అని పాడటానికి అందంగా ఉంటుంది, అద్భుతం. కానీ స్వయంగా కృష్ణుడే చంపి పారవేశాడు చక్రంతో. ఆ నీచక్రముడి తల నరికి పారవేశాడు. అందువల్ల ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుందాం, సప్తగిరులు వైకుంఠము నుంచి వచ్చిన దివ్య పర్వతములు. ఆ పర్వతం మీద ఉన్నంతకాలం భగవద్భక్తి ఉండాలి, న్యాయం ఉండాలి, ఎంతో కొంత ధర్మం ఉండాలి, సత్యం ఉండాలి. వీలున్నంత వరకు అక్కడ అపవిత్ర కార్యాలు చేయకుండా ప్రయత్నించాలి. కొన్ని మన చేతిలో లేనివి చేయవలసి వస్తే మాత్రం అప్పుడు దండం పెట్టాలి. కానీ మద్యం, మాంసం ఈ రెండు పూర్తిగా నిషేధం. పరమ పవిత్రమైన వైకుంఠము నుంచి భూలోకమునకు దిగి వచ్చిన దివ్యమైన పర్వతములవి. ఆ పర్వతములు సాలగ్రామ శిలలు, వైకుంఠ క్షేత్రానికి మారు రూపమది. అందుకే అన్నమాచార్యుడు కట్టెదుట వైకుంఠము కాణా చెయ్యిన కొండ అన్నాడు. అది వైకుంఠం కట్టెదుట అన్నాడు. కడు ఎదుట, నీ ఎదురుగుండానే ఉందిరా, ఎక్కువ దూరం వెళ్ళక్కర్లేదురా, ఇదే వైకుంఠం రా అన్నాడు ఆయన.
ఫ్రెండ్స్, ఇలాంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండేందుకు మా Bhaktakotee యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.